హాయ్ హలో నమస్తే, welcome back to our channel MYTHRI 1324. ఇవాళ వ్లాగ్ ఏంటంటే నేను మా సిస్టర్ గొర్రెలు ఆవులు మధ్యాహ్నం వరకు కాద్దామనేసి వచ్చినామన్నమాట. మా సిస్టర్ మొన్న వచ్చింది ఊరికి. ఇంకా మా అత్తయ్య మామయ్య వచ్చేసి పొలాల ఇన్సూరెన్స్ కింద తంబేయడానికి అనేసి సచివాలయంకి వెళ్ళినారనమాట. ఇంకా అందుకు మేము రావడమే 9కి వచ్చినాము. ఇంకా గుడి లోపలికి వేస్తున్నాను అనమాట నేను. తను బయట పోకోకుండా గొర్రెలు చూస్తుంది, ఇంకా నేను గూడు లోపలికి వేస్తున్నా. గూడు అసలు వేయట్లేదు, చాలా వెయిట్లెస్గానే ఉంది. ఇంకా ఈ గొర్రె పిల్లలన్నీ 1 మంత్ లోపలవే అనమాట. 1 మంత్ పైన ఒకటి ఉంది. మొత్తం 6 గొర్రె పిల్లలు. సో ఇవాళ వచ్చేసి ఒకటి అనమాట. ఇంకా మొత్తం 7 ఉన్నాయి. సో అన్నీ 1 మంత్ లోపలవే కాబట్టి ఈజీగా ఫాస్ట్గా గొర్రె పిల్లలు గూట్లోకి వేస్తున్నాను. కొన్ని గొర్రెల మందల్లో అన్నీ కొదవలే పుడుతుంటాయి, ఇంకొన్ని గొర్రెల మందల్లో అన్నీ పొట్టెన్లే. ఒక 10 పొట్టెన్లు ఉంటే 4-5 కొదవలు ఉంటాయి. అట్లనే ఒక 10 కొదవలు ఉంటే 4-5 పొట్టెన్లు ఉంటాయి అట్లా. అంతేగాని ఈక్వల్ ఎక్కడ ఉండవు అనమాట. సో ఒక్కోరు ఒక్కోలా తిడుతుంటారు. అన్ని పొట్టెన్లు పుడుతుంటే మంది ఎప్పుడు పెరిగేదని కొంతమంది, అన్ని కొదాలే పుడుతుంటే మన ఇల్లు ఎట్లా గడిచేది ఇట్లయితేనో అని కొంతమంది అనమాట. ఇక మీ గొర్రెల మందలో ఎట్లుంటుందని మీరు నన్ను అడగచ్చు. మా గొర్రెల మందలు అయితే తక్కువ కొదవలు పుడుతుంటాయి, ఎక్కువ పొట్టెన్లు పుడుతుంటాయి. కానీ మా మామ ఏమంటుంటాడంటే మనకి గొర్రెల మంద కాసేకి ఎవరు లేరు కాబట్టి దేవుడు మనకి పొట్టెన్లు ఇస్తున్నాడు అని మా మామ అనుకుంటుంటాడు అనమాట. మేబీ అవునేమో మామ అని. మామ అంటే మా ఫాదర్ ఇన్ లా అనమాట.
తీయాలా? తీయాలా ఇప్పుడు?
సో గొర్రె పిల్లలు బాగా మందలోకి దొరకకుండా అవి వారిన వారిన తిరుగుతుంటాయి, కొన్ని తెలివైనవి. సో అవి వాటిని పట్టుకోవడం చాలా కష్టం అవుతుంది అవి పెరిగే కొద్దీ. ఇంకొన్ని ఏం లేదు, ఊరినే ఉంటాయి. యాక్చువల్లీ ఇక్కడ నా సిస్టర్ తమ్నేల్ కోసం పిక్ తీస్తుంది అనమాట. సో అందుకే అట్లా ఏమనుకోవద్దు. ఈ గొర్రె కొట్టుకుంది కదా, బాగా మనుషుల దగ్గరకు వస్తుంది, దాని కోపం వస్తే వచ్చి గుద్దుతుంది అనమాట. దాని పిల్లని లోపలికి వేసిన, అందుకే అది అట్లా వచ్చిందనమాట. అదిగోండి గొర్రె ఈనేసింది అక్కడ, రైట్ సైడ్, రైటా సారీ లెఫ్ట్. ఇంకా మేము గొర్రెలు కాద్దామని పొద్దున్నుంచి మధ్యాహ్నం వరకు వచ్చేసాం కదా. మా అత్తయ్య అమ్మయ్య 9కి వచ్చాం కదా మేము. ఇంకా గొర్రె ఈనింది, అది ఇంకా పాలు తాగే లోపల 10:30 అట్లా అయిపోయింది అనమాట. సో ఆ టైంకి మా అత్త మామ ఇద్దరు వచ్చినారు. మేము గొర్రెలు గాయలే ఇంకా ఆవులు గాయలే. జస్ట్ ఇంకా గూట్లో పిల్లలు వేసేసి ఆ గొర్రె పిల్లకి కొన్ని పాలు, అది ఇంకా వెంటనే లేదు కదా, సో ఏమో ఎట్లెట్లా అనేసి ఫస్ట్ పిండేసి తర్వాత దాన్ని వాళ్ళ తల్లితో ఇసి పెడదాంలే ఒక 10:30 వరకు అనేసి మేము అనుకున్నాము. సో చూడండి, ఇది తినడానికి ఒక 1 అవర్ పట్టింది.
అది అట్లా పడుకోలేక నిలబడలేక చాలా తనకలాడింది. మీరు కొంచెం బాగా గమనించండి, ఆ పిల్ల ఎంత బాగా కదులుతుందో. ఇంకా ఆవులు కూడా అంతే, ఇట్లనే తనకలాడుతుంటాయి. ఫస్ట్ కొదవలో అయితే ఫస్ట్ టైం ఈత ఈనేటివైతే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, టైం పడుతుంది. కొన్ని దాంట్లకైతే మా మామ నేను రీసెంట్గా చూసినాను అనమాట, ఫస్ట్ టైం ఈయన దాంట్లో కొంచెం కట్ చేసి తీస్తాడు, లేదంటే ఇంకా అట్లనే కొంచెం చూసి అట్లా, ఎందుకంటే చాలా ఏళ్ళ నుంచి కాస్తుంటారు కదా దేనికి ఎట్లా అనేసి కొంచెం ఐడియా ఉంటుంది. అండ్ ఇది కూడా పొట్టేలు అనమాట. కొన్ని అయితే కొన్ని గొర్రెలు బక్కగా ఉండి పిల్లలు హైట్ ఉంటాయి, ఇంకొన్ని పిల్లలు అయితే ఈనే పిల్లలు ఈ ఇంటాయి కదా సో గొర్రెలు, సో వాటి పిల్లలు. ఇంకొన్ని అయితే పొట్టి ఉంటాయి కానీ చాలా లావు ఉంటాయి అన్నమాట. చాలా ఈతలు ఈన గొర్రెలు రెండు పిల్లలు కూడా ఈంటాయి. సో అవి ఈంటాయి కానీ అంత బాగా పాలు తాపవు అనమాట, మళ్ళీ మనం ఆవు పాలు పెట్టాల్సిందే. కానీ కొన్ని మాత్రం భలే తాపుతాయి. అట్లా రెండు గొర్రెలు ఉన్నాయి, అవి కొన్ని ఈతల గొర్రెలే కానీ మంచిగా తాపినాయి. ఆ గొర్రెలకు కూడా రెండు గొర్రెలకి రెండు రెండు పొట్టేళ్ళు ఇన్నాయి అనమాట. అండ్ మీకు తెలిసిందే, ఒక 3 మంత్స్ లోపల మేము ఒక 20 లాస్ అయ్యాం, చిన్నవి పెద్దవి అన్నీ కలిపి. చిన్నవంటే మరీ చిన్నవేం కాదు, ఒక 3 మంత్స్ 4 మంత్స్ పిల్లల నుంచి చాలా లాస్ అయ్యాము. కానీ ఓకే, ఇందులోనే నష్టం వస్తుంది, దీంట్లోనే చాలా లాభం కూడా వస్తుంది, కాబట్టి నార్మల్. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇవ్వండి. ఇంకా అది ఎప్పుడు లేస్తుందో ఎప్పుడు తాగుతుందో ఎందుకులే అనేసి మేము ముందుగానే దాని మురి కొంచెం పిండేసి దానికి తాపేసినాము. తాపేసినాక ఇంక వదిలేసినాం, 10:30 వరకు చూద్దాము అదే తాగుతుందిలే అని వదిలేసినాము. సో అది ఇంకా అది వినగానే దాని మీద అంతా లేయర్ లేయర్ అంతా ఉంటుంది కదా, సో అదంతా నాకేసింది అనమాట. దూడ కానీ ఇట్లా గొర్రె పిల్లలు కానీ ఎంత బాగా తప్పటడుగులు వేస్తాయో, అండ్ వాళ్ళ అమ్మ ప్రేమ చూడాలప్పుడు భలే ఉంటుంది చూడ్డానికి. నాకైతే చాలా సంతోషం అనిపిస్తుంది. ఇంకో విషయం, మామూలుగా గుడ్లకు పిల్లలు వేసేటప్పుడు వెంటనే పిల్లలు దొరికినాయి కదా అనేసి అట్లనే పట్టేసుకోకూడదు. ఫస్ట్ గొర్రెలన్నీ లేపాలన్నమాట. లేపినాక అప్పుడు ఆ గొర్రె పిల్లలు వాళ్ళ అమ్మతో పాలు తాగుతాయి మంచిగా. తాగినాక ఇంకా పట్టేసుకోవాలి, అవి చిన్నవైనా పెద్దవైనా. అదొక రూల్ అంటే నాకు తెలుసు అనమాట, మా నాన్న చెప్తుండేవాడు.
అయ్. నిజంగా మా ఇంటి దగ్గర ఉండే వాతావరణం, ఇట్లా బయటకు వచ్చినప్పుడు ఉండే వాతావరణం చాలా డిఫరెంట్గా ఉంటుంది. నాకు ఇక్కడే ఎక్కువసేపు ఉండడం అంటేనే చాలా ఇష్టం. ఆవులు తోలుకొని పోతే ఇంకా మంచిగా ఉంటుంది అనమాట గొర్రెల కంటే, అంటే ఫీల్ అవ్వడానికి వాతావరణాన్ని. చెప్పాను కదా, ఇక మా అత్తయ్య మామయ్యలు అంతలోపు 10:30 లోపల వచ్చేస్తున్నారు. మేము గొర్రెలు లేపుదాం అనుకునే లోపల. ఇంకా అత్త ఆవులు చూసుకుంది, మామ ఇంకా గొర్రెలను తోలుకొని పోయినాడు అనమాట. పొట్టేలకి కొన్ని పురుగులు పడినాయి అన్నాను కదా, సో దానికి కూడా ఇట్లనే ఆ రిల్లగుండ్లు తీసుకొని కొంచెం పసుపు ఉప్పు తీసుకొని దంచి దానికి పెట్టినాడు అనమాట. సో బాగానే ఉంది. ఇది కొద్దిసేపటికి మళ్ళీ లేచి వాళ్ళంతా పాలు తాగేసింది అనమాట. నిజంగా మనకంటే కొన్ని ఉన్నాయి కాబట్టి, ఉండేది 4 పిల్లలు కాబట్టి ఈజీగా వాళ్ళ అమ్మలే ఫస్ట్ గుడి దగ్గరికి వెళ్తాయి. కానీ కొంతమందికి వందల గొర్రెలు ఉంటాయి, ఒక 700 800 ఉంటాయి. అట్లాంటి అన్ని గొర్రెల్లో ఎన్ని పిల్లలు ఉంటాయో, అవి ఎట్లా వాళ్ళ అమ్మ దగ్గరకు వెళ్తాయో అసలు అది చూసే వాళ్ళకే తెలుస్తుంది. నేను ఎప్పుడైతే ఎప్పుడు చూడలేదు, కానీ అది ఎట్లనో నాకైతే తెలీదు.
మళ్ళీ వేయకూడదేమో అది.
వాటి కేరింగ్, ఏదైనా పలానా the sick అయింది, ఇది మళ్ళీ క్యూర్ అయింది అని ఎట్లా తెలుసుకుంటారో ఏమో.
గాయం లోపల చీమ
సో చాక్తో కొంచెం అట్లా అంటున్నాడు, పస్ అంతా అదే చీమంతా వస్తుంది, అది దాన్ని తీస్తున్నాడు అనమాట మా మామ.
యాడ గుద్దుకుని.